Hi friends, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. నార్మల్గా మనం అందరము మాల్స్కి వెళ్తూ ఉంటాం కదండి, ఎటువంటి మాల్ అయినా కావచ్చు. ఈవెన్ మన చిన్న చిన్న టౌన్లో కూడా ఈ మధ్య ఏమైందంటే లైక్ సూపర్ మార్కెట్లు కూడా ఎక్కువైపోయినాయి కదా. సో అది సూపర్ మార్కెట్ అయి ఉండొచ్చు, లేదా పెద్ద మాల్ అయి ఉండొచ్చు. ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి, బిల్లింగ్ కౌంటర్లో లేదా ఇటువంటి చిన్న చిన్న ప్లేస్లో కూడా ఏం చేస్తారంటే ఫస్ట్ మన ఫోన్ నెంబరు, మన డీటెయిల్స్ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు సూపర్ మార్కెట్కే వెళ్ళారనుకుందాము. సో సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు బిల్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్ అడుగుతారు, అవునా కాదా? ఒకవేళ మన ఫోన్ నెంబర్ వాళ్ళకి ఇస్తే ఏమవుతుంది, ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒకసారి ఇవ్వకుంటే ఏమవుతుంది? ఈ వీడియోని చివరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో అందరికీ తెలుస్తుంది ఈ డీటెయిల్స్ ఏంటనేసి. రీసెంట్గా అండి ఢిల్లీలో ఏమైందంటే, నార్మల్గా మనం అందరం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మన ఫోన్ నెంబర్ అయితే ఇస్తాం కదా బిల్ కౌంటర్లో. నార్మల్ సినారియో వచ్చేటప్పటికి మనం బిల్ కౌంటర్ వాళ్ళ నెంబర్ అడిగినప్పుడు మన ఇష్టమైతే నెంబర్ చెప్పొచ్చు, లేకపోతే లేదు. అక్కడ నెంబర్ ఖచ్చితంగా చెప్పాలన్న రూల్ అయితే లేదు బిల్లింగ్ కౌంటర్లో. కానీ మనం అడగంగానే వాళ్ళు నెంబర్ అడుగుతారు, మనం ఖచ్చితంగా ఫోన్ నెంబర్ చెప్పేస్తాం. సో ఇక్కడ ఇలాగే ఒక షాపింగ్ మాల్ నుంచి ఈ ఫ్రాడ్ చేయాలన్న ఆలోచన వాళ్ళు ఏం చేసినారంటే, రీసెంట్గా ఢిల్లీలో ఉన్న ఒక షాపింగ్ మాల్ నుంచి 2500 రూపాయలండి, 2500 రూపాయలకి ఒక 1 ఇయర్ డేటా, అంటే దగ్గర దగ్గరగా 50K members ఒక ఫోన్ నెంబర్స్ తీసుకునేసి ఒక కాల్ సెంటర్ సెటప్ చేసి, సో కాల్ సెంటర్ సెటప్ చేసి ఆ 50K మెంబర్స్కి కాల్ చేశారన్నమాట. ఇండివిజువల్గా కాల్ చేసి ఫేక్ ఇన్సూరెన్స్ ప్రొడక్ట్లు కానివ్వండి, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పేసి, లేదా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేసి వాళ్ళందరికీ కాల్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేపిస్తూ వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ కొట్టేస్తున్నారా. మన నెంబర్ ఎక్కడ ఇస్తాము, ఎవరికి ఎట్లా పోతుందంటే ఇట్లాగే వెళ్తాయి. మనం ఎక్కడో ఒక దగ్గర నెంబర్ ఇచ్చి ఉంటాము, ఆటోమేటిక్గా వాడు ఏం చేసినాడు, ఆ సూపర్ మార్కెట్ వాడు లేదా ఆ మాలోడు ఏం చేసినాడు, ఆ డేటా మొత్తము జస్ట్ 2500 రూపాయల కోసము అమ్ముకునేసినాడు. సో అమ్ముకున్నాక ఆ ఫ్రాడ్స్టర్ ఏం చేసినారు చూసినారు కదా. సో మనకు కాల్ చేసి ఆటోమేటిక్గా మీకు ఇన్సూరెన్స్ ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తామని చెప్పేసి కాల్ చేసి మన దగ్గర అమౌంట్ అనేది కొట్టేయడం స్టార్ట్ చేసినాడు. సో ఎవరైతే ఆ బకెట్లో పడిపోతారో బకెట్లో పడిపోయిన వాళ్ళకి అమౌంట్ అనేది కొట్టేస్తూ ఉన్నారు. సో ఈ దందా అనేది రీసెంట్గా స్టార్ట్ చేసినారన్నమాట అక్కడ. సో రీసెంట్గా స్టార్ట్ చేసినామంటే ఇమీడియట్గా ఎవరో కంప్లైంట్ ఇవ్వడం వల్ల అది బట్టబాలైందన్నమాట. సో మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సూపర్ మార్కెట్ కానీ మాల్స్ కానీ వెళ్ళినప్పుడు నెంబర్ అడిగితే ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, లేకపోతే లేదు. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ విషయం ఏంటంటే మన నెంబర్ అవతల వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్తుందని మీకు అర్థమైంది కదా. సో అలా వెళ్ళి వాళ్ళు మనకు కాల్ చేసినప్పుడు కాల్ చేసిన వాళ్ళు ప్రాపర్గా కాల్ చేస్తున్నారా లేదా, అంటే ఎలాంటి డీటెయిల్స్ ఇస్తున్నారు మనకి, ఆ ఇన్సూరెన్స్ ప్రోడక్ట్లో కాల్ చేస్తున్నాము లేదా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కాల్ చేస్తున్నాము అని చెప్పినప్పుడు మనం అత్యాశ పడకుండా, అంటే 10 రూపాయలకి 100 రూపాయలు ఇస్తే అంటే ఆశపడకూడదు. ఫస్ట్ 10 రూపాయలకి 100 రూపాయలు ఎవరు ఇస్తారని కొంచెం ఆలోచించాలి. సో ఆ ఒక్క స్టెప్ మీరు గుర్తుపెట్టుకొని ఒక నిమిషం ఆలోచించి ఆగి ఏదన్నా కానీ పర్చేస్ చేయండి ఆన్లైన్లో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుందన్నమాట ఇటువంటి Frauds కూడా జరుగుతున్నాయి అనేసి. Thank you for watching.